నమస్తే అండి, మీ పేరు?
దివ్యశ్రీ అండి.
ఓకే దివ్య గారు, ఇక్కడ మీకు సదుపాయాలన్నీ ఎలా ఉన్నాయి? అకామిడేషన్ ఇక్కడ మీకు అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది.
నచ్చాయా?
వేరే దగ్గరతో పోల్చుకుంటే ఇక్కడ చాలా బాగున్నట్టు అనిపించింది. మనసుకు చాలా ఆహ్లాదకరంగా ఉంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
రీసెంట్గా రాలేదు కానీ ప్రీవియస్గా ఒక 3 టైమ్స్ వచ్చాను.
Thank you. నమస్తే సార్, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
నమస్తే అండి, నేను సంగారెడ్డి జిల్లా సదాశివపేట నుండి వచ్చాను. నా పేరు కృపాకర్ అండి.
సో ఎన్ని సంవత్సరాల నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
నేను ధ్యాన మహాయాగంకి వచ్చింది ఇదే సరే అండి. నేను ఈ ధ్యానంలోకి వచ్చింది మాత్రము టోటల్గా 10 మంత్స్ నుండి అండి.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
అన్నప్రసాదం అంతా చాలా మా అదృష్టం అనుకోవాలండి. ఎందుకంటే ఇంత మంచిగా భారీ ఎత్తున మనము ఇప్పుడు తిరుపతిలో మనము అన్నదానం చేస్తారు కదా, అంతకంటే బాగుందండి ఇక్కడ, చాలా బాగుంది.
సో ఇక్కడ మీకు వసతులు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి?
వసతులు అంటే మేము విల్లాలో ఉన్నామండి. వసతులు కూడా చాలా సూపర్గా చేశారండి. చాలా వసతులు అన్ని విషయాలలో చాలా బాగా చేశారండి. ఏ దానిలో లోటు లేదండి ఇక్కడ. చాలా
thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
నా పేరు రాజేశ్వరి అండి. నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్ సదాశివపేట నుంచి వచ్చాను. మా పిరమిడ్ పేరు ఇన్స్టంట్ ఎనర్జీ పిరమిడ్ అండి.
సో మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నానండి ఇక్కడికి. కానీ ధ్యాన మహాచక్రానికి రావడం మాత్రం మొట్టమొదటిసారి. పోయిన సంవత్సరం నేను అమెరికాలో ఉన్నాను. ఈ ధ్యాన మహాచక్రాన్ని నేను మిస్ అయ్యాను అనుకున్నాను. లాస్ట్ 31st రోజు అమెరికా నుంచి వచ్చాను. అందుకే లాస్ట్ ఇయర్ మిస్ అయ్యాను. ఈ ఇయర్ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, ఇక్కడ మీరు అమెరికా నుంచి వచ్చానంటున్నారు. సో ఇక్కడ సౌకర్యాలు, సదుపాయాలు, వసతులు ఎలా ఉన్నాయి మీకు?
ఇక్కడ సౌకర్యాలంటే అది చెప్పలేమండి. అసలు ఎంత బాగుందంటే ఒక పెళ్ళికి కానీ ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఎవరైనా మనకి ఎంతమంది వస్తారో ఆ ఎస్టిమేషన్ ఉన్నా కూడా అంత వసతులు చేయలేము. ఇక్కడ వీళ్ళకి ఎస్టిమేషన్ ఉండొచ్చు, అంతకు మించి జనాలు వచ్చినా బాత్రూమ్స్ కానీ, లాస్ట్కి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక మంచి బోర్డ్ని మధ్య మధ్యలో అమర్చారు. వాటర్ ఫెసిలిటీస్, ఫుడ్ ఫెసిలిటీస్ చాలా బాగున్నాయండి. అది వర్ణనాతీతం అండి. ఇలాంటి సౌకర్యాలు కల్పించిన మన పత్రిజీ మహాయాగానికి నా యొక్క ధన్యవాదములండి, కృతజ్ఞతలండి.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
నా పేరు లక్ష్మి అండి.
అన్నప్రసాదం అసలు ఎంతో అద్భుతంగా ఉంది. నిన్న నైట్ అయితే చపాతీ, కుర్మా కూర, మన గ్రీన్ రైస్ పెట్టారు. సో చాలా ఎక్సలెంట్. ఎంత స్మూత్గా ఉన్నాయంటే చపాతీలు వేడి వేడిగా. ఇంతమందికి ఎలా చేస్తున్నారని ఒక క్వశ్చన్ మార్క్. ఇంట్లో మనం నలుగురు చేసుకుంటేనే టైం సరిపోదు, మరి ఇంతమందికి చపాతీస్ ఎలా చేస్తున్నారు? చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫ్రై చేశారు. అంతమందికి ఫ్రై అందిస్తున్నారంటే నిజంగా వాళ్ళ వర్క్కి హ్యాట్స్ ఆఫ్ అండి.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
12 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా అకామిడేషన్స్ కానీ, ఫుడ్లో కానీ, వాలంటీర్స్ వర్క్లో కూడా అద్భుతంగా వాళ్ళ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలా చాలా బాగున్నాయి. ఇంకా ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే పిరమిడ్ దగ్గర హాట్ వాటర్ ఇస్తున్నారనమాట. అది అందరికీ ఇంట్లో ప్రతిరోజు హాట్ వాటర్ తాగే నీడ్ అంటే అలవాటు ఉంటుంది. సో ఈ సంవత్సరం ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Thank you అండి. నమస్తే, మీ పేరు?
పవిత్ర అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
నేను గత 2 సంవత్సరాల నుంచి వస్తున్నానండి.
ఓకే. సో ఇక్కడ మీకు ఫుడ్ ఇదంతా ఎలా ఉంది? అకామిడేషన్ సౌకర్యంగా ఉందా?
యా, ఆఫ్ కోర్స్ చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. అకామిడేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా మన యూత్కి ఎస్పెషల్లీ ఎంజాయ్మెంట్ విత్ ఎన్లైటన్మెంట్ అంటారు కదా, అదైతే నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను ప్రతి ఇయర్. మార్నింగ్ 3 అవర్స్ మెడిటేషన్ అదొక స్వర్గలోకం అనమాట. అంత బాగుంటుంది, నాకు చాలా నచ్చుతుంది morning 3 hours meditation. Every youth should experience this. చాలా బాగుంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత, చాలా అంటే చాలా.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుజాత అండి.
సుజాత గారు, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
మేము 3 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
ఓకే. ఇక్కడ ఫుడ్, అకామిడేషన్ అంత సౌకర్యాలు, సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా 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 మాటల్లో చెప్పలేము. అది సంతోషం అంతే. ఇక్కడ ఫుడ్ గానీ, అకామిడేషన్ గానీ, ఇక్కడ ఏర్పాట్లు గానీ, సేవ గానీ అన్నీ అద్భుతం మేడం అసలకి. కానీ ఎప్పుడు మీరు ఈ సంవత్సరం రావద్దు అనుకుంటాను. కానీ ఇక్కడ ఏర్పాట్లు ఇవన్నీ ధ్యానం, శక్తి స్థలంలో ఉన్న మహిమ అవన్నీ తెలుసుకున్నాం కాబట్టే మళ్ళీ మళ్ళీ రావాలని, మళ్ళీ అందరూ రావాలని, అందరూ ధ్యానం చేయాలని, అందరూ ఆత్మ జ్ఞానం పొందాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. హాయ్, మీ పేరు? మల్లిక. ఓకే మల్లిక, ఎన్ని సంవత్సరాల నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నావు? నేనైతే 7 ఇయర్స్. 7 ఇయర్స్. ఓకే, ఇక్కడ ఫుడ్ అదంతా మీకు ఎలా ఉంది? సూపర్. ఓకే, ఇక్కడికి వచ్చారు కదా, మరి మీకు సదుపాయాలు, సౌకర్యాలు, ఆ వసతులు ఎలా ఉన్నాయి? బాగుంది. Thank you. నమస్తే అండి, మీ పేరు? ఎన్ని సంవత్సరాల నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు?
నా పేరు వెంకట లక్ష్మీదేవి అండి. 2 సంవత్సరాల నుంచి నేను ధ్యానానికి వచ్చాను. ఇప్పుడు ఇది 3వ సంవత్సరం ధ్యాన మహాయాగానికి రావడం చాలా ఆనందంగా ఉంది. మాది గుంటూరు.
ఓకే, ఇక్కడ సదుపాయాలు కానీ, సౌకర్యాలు కానీ, వసతులు కానీ ఎలా ఉన్నాయి?
Super madam, పుట్టింట్లో కూడా ఇంత అందంగా, ఇంత ఆహ్లాదకరంగా, ఇంత సంతోషంగా ఉండం.
సో ఇక్కడ అన్న ప్రసాదాలు అన్ని మీకు ఎలా ఉన్నాయి, నచ్చాయా?
అమృతం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
నా పేరు రాజేష్ అండి. మాది భూపాలపల్లి నుంచి వచ్చాము. ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావటము. ప్లస్ మా రిలేషన్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, నైబర్స్ వచ్చారు. బాగుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా రావాలనుకుంటున్నాం.
ఓకే, ఇక్కడ ఫుడ్ అకామిడేషన్ అంతా ఎలా ఉంది మీకు?
అన్నీ ఎవ్రీథింగ్ బాగా సూపర్గా ఉన్నాయండి. ఏది టిఫిన్ కానీ, ఫుడ్ కానీ, అకామిడేషన్ కానీ, ప్లస్ మెడిటేషన్ చేసుకోవడం కానీ, గురువు గారు చెప్పే విధానం కానీ, అక్కడ పార్వతీపురం అక్కడ కానీ, ప్లస్ అన్ని విధాలుగా బాగుంది. చాలా సంతోషం అండి, హ్యాపీ.
Thank you. నమస్తే అండి, మీ పేరు, కడతాలకి ఎలా వచ్చారు మీరు?
నమస్తే మేడం, మేమందరం కూడా ఒక 50 మంది దాకా వచ్చాము. గుంటూరు నుంచి వచ్చాము.
ఓకే.
నా పేరు శారద. నేను 7 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నాను. 7 సంవత్సరాల నుంచి ఈ కైలాసపురికి వస్తూనే ఉన్నాను.
అవును, ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
చాలా చాలా అద్భుతం మేడం. అంటే అతిశయోక్తి అనకూడదు, అంత అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఇవి కొన్ని లక్షల మంది అన్నప్రసాదంగా చెయ్యమని మనకు అన్నదానం కింద చందా డబ్బులు ఇచ్చారు మేడం. అందుకు పత్రిసార్ చెప్తారు కదా, మనం ఏదైతే తిన్నామో అదే మనం అంటామని. సో అందరూ కూడా ఇవి ఇచ్చిన డబ్బులండి అన్నదానం కింద. అప్పుడు నాకు అనిపిస్తుంది తింటుంటే ఏంది ఎంత అమృతంగా ఉంటుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా కష్టపడి ఇష్టంగా ఇచ్చారు మేడం. చాలా చాలా బాగున్నాయి. అసలు మన పుట్టింటికి వెళ్ళినా కూడా ఇంత అద్భుతంగా జరగదు, అది అందరికీ తెలిసిందే. కానీ ఎప్పటికప్పుడు బాగా అప్డేట్ అవుతున్నట్టు చాలా చాలా ఆనందంగా ఉంది మేడం.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలకి?
వరంగల్ అవతల భూపాలపల్లి. మా నా పేరు అరుణ, జి అరుణ. మేము ఫ్యామిలీ నలుగురం వచ్చినాం.
ఓకే, ఇక్కడ మీకు అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా?
చాలా బాగున్నాయి. ఇదంతా ఇంత బాగుంటది అనుకోలే, వచ్చినాక తెలిసింది మాకు. మా చుట్టుపక్కల మా పిల్లలు అందరు, ఇంకా మా బిడ్డలు అందరికి చెప్పి రమ్మని చెప్పిన, వస్తారు కావచ్చు వాళ్ళు కూడా. చాలా బాగుంది ఇక్కడ.
ఇక్కడ వసతులు కానీ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
అన్ని బాగున్నాయి, చాలా నచ్చింది, మంచిగా ఉన్నాయి.
ఓకే, thank you అండి. నమస్తే బామ్మగారు, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
మేము ఒంగోలు నుంచి వచ్చాం. ఒంగోలు దగ్గర ఈత మొక్కల నుంచి వచ్చాం మేడం.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
అన్న ప్రసాదాలు చెప్పుకోలేని ఇదిగా ఎంతో రుచికరంగా ఎంతో బాగున్నాయి. కడుపు నిండా సౌకర్యంగా బాగానే ఉంది.
మీకు ఇక్కడ సౌకర్యంగా ఉందా? బస్సులు అన్ని బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
ఓకే, thank you అమ్మమ్మ గారు.